భారీ వర్షాలు చెప్తున్న కారణంగా ఈ చుట్టుపక్కల అందరూ మొక్కజొన్న కోపిచ్చేశారు. నేను ఒక్కనే వెనకబడిపోయాను. నా ఇంటి దగ్గర ఉన్నట్టయితే కోపించేవాడిని. నేను హైదరాబాద్ వెళ్ళాల్సిన పని వల్ల కోపించలేకపోయాను. ఈరోజే మొదలుపెట్టి కోపిస్తున్నాను మొక్కజొన్న. ఇప్పటికి నాకు తెలిసి ఈ మొక్కజొన్న వేసి కరెక్ట్గా 4 నెలలు దాటిపోతున్నట్టుంది. కానీ ఈ సంవత్సరం అనుకున్న దిగుబడి అయితే లేదు, పైరు అయినంత దిగుబడి అయితే లేదు. పైరు అయిన దాన్ని బట్టి చూస్తే జనాలందరూ 40 క్వింటాలు అవుతాయి అన్నారు. కానీ దిగుబడి చాలా తగ్గిపోయింది ఈ సంవత్సరం. ఏప్రిల్లోనే ఎండలు ముదరటం వల్ల అసలు దిగుబడే లేదు సరిగా. చూద్దాం అసలు ఎన్ని అవుతాయో. ఇవాళగా కోపిస్తున్నాను. కోపించిన తర్వాత మళ్ళా ఎన్ని అయినాయి అనేది పెడతాను. మాకైతే ఈ మిషన్ రాజస్థాన్ వాళ్ళది, పంజాబ్ వాళ్ళది. ఇది పంజాబ్ నుంచి వచ్చారు. ఎకరానికి 3500 రూపాయలు తీసుకుంటారు మొక్కజొన్న కోసినందుకు. ఎప్పుడో కోపించాల్సింది, కానీ బాగా లేట్ అయిపోయింది. ఎండ రోజు ఏదో ఒక జల్లు పడతా ఉంది, వర్షం. ఈ వర్షం పడటం వల్ల మనం దీని మీద కాన్సన్ట్రేట్ రోజు ఎక్కడ కండలు ఎక్కడ తిప్పాల్సి వస్తుందో అని ఇంతవరకు కోపించలేదు. ఈ రోజు కూడా కోపిపోతే ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళే పని ఉంది మళ్ళీ, అవ్వదు. ఇప్పటికే కండ్లు బాగా ఎండిపోయినాయి మొత్తం. అప్పటికే కొంచెం గాలి తోలటం వల్ల మొక్కజొన్న కొంచెం కిందకు ఒరిగిపోయింది. ఒరిగిపోవటమే కాదు, పడిపోయింది. రేపు మళ్ళా ఈ మిషన్ కోసినా కానీ మనుషులతో పాటు పెట్టించి ఏర్పించాల్సి వచ్చింది కండల్ని ఖచ్చితంగా. అందులో ఎలాంటి డౌటే లేదు. చూడండి, పూర్తిగా ఎండిపోయింది. నాకు తెలిసి ఈ మిషన్ ఒక్కొక్క కుండ ఫుల్గా నిండితే 15 క్వింటాల వరకు అవుతాయి అన్నారు. ఎన్ని కుండలు అవుతాయో దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ వేసుకోవచ్చు ఎన్ని క్వింటాల్. దువ్వ మామూలుగా లెగవట్లేదు. పంజాబ్ వాళ్ళు వీళ్ళు కాబట్టి కోస్తున్నారు, కానీ మన వాళ్ళు అయితే అసలు కొయ్యలేరు. ఇది ఎండ కూడా ఈరోజు విపరీతంగా ఉంది. అక్కడక్కడే తిప్పుతున్నాడు మిషన్. నాకు తెలిసి ఒక ట్రక్కు నిండితే ఒక 20 క్వింటాల్, 15 క్వింటాల నుంచి 20 క్వింటాలు అవుతాయి. మనకేమో ట్రాక్టర్ నడపడం వచ్చింది అంతంత మాత్రమే, కానీ ఇవాళ ఏమో ఎవ్వరు అందుబాటులో లేరు. మా వాడు ట్రాక్టర్కి ఏదో ప్రాబ్లం ఉందనేది బాగు చేయించుకోవడానికి వెళ్ళాడు. నేను వేరే వాళ్ళని బతిమాడుకొని ట్రాక్టర్ తెచ్చుకున్నా మొక్కజొన్నలు పోసుకోవడానికి. నాకు వచ్చిందే అంతంత మాత్రం, డ్రైవర్ రాడు. ఇప్పుడు ఆ చేలో నుంచి ఆ కింద నుంచి కిందకి దింపాలి ఇవి ట్రక్లో పోసుకోవాలంటే. నాకు ఎవరికి వేరే వాళ్ళకి మా తమ్ముడు ఒకటికి ఫోన్ చేసా, వంశీకి. వంశీ వచ్చి అన్న నాకు మళ్ళీ గట్టెక్కిస్తే ఇస్తే ఆ ట్రక్ని మళ్ళీ ఇంటి దగ్గర వెళ్ళి పరజాల్లో పోసుకోవాల్సి వచ్చింది ఈ మొక్కజొన్నలో.
ట్రాక్టర్ కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్, వ్యవసాయం చేసేవాళ్ళు ఖచ్చితంగా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఒకవేళ డ్రైవర్ ఉన్నా లేకపోయినా, వాళ్ళకి కుదిరినా కుదరపోయినా టక్కమని ట్రాక్టర్ వేసుకొని రావచ్చు మన వాళ్ళది, మన ఖాతా ఉండే వాళ్ళది. అమ్మయ్య, ఇవాళతో ఒక పెద్ద టెన్షన్ అయిపోయింది. మొక్కజొన్న వాటికి శుభ్రంగా కోపిచ్చేసాను మిషన్ తోటి. ఇంక మనం ఎక్కడ తిరిగినా, హైదరాబాద్ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళి ఆఫీస్లో కూర్చున్నా కానీ మనసులో అదొక లాగుతూ ఉంది, ఇంటి దగ్గర మొక్కజొన్న ఎలా ఉందా, వర్షానికి ఎలాగ చేయాలా అనేసి. ఇవాళతో ఆ టెన్షన్ పోయినట్టే ఇంకా హ్యాపీగా. ఇంకా మా ఈ కింద పడిన కండీలు చాలా, ఆ కండలు ఏర్పించేస్తే మళ్ళీ ఆ కండలు ఏర్పించేసి మిషన్ వేపిస్తే అయిపోద్ది. నెక్స్ట్ ఆ కుప్పలు ఉన్నాయి వరి కుప్పలు, ఆ రెండు కుప్పలు కొట్టేస్తే ఇంకా ఈ సంవత్సరానికి పని అయిపోయినట్టే. నెక్స్ట్ ఇయర్ బోదలేసి వేయటం వల్ల మిషన్ కూడా అటు ఇటు అటు ఇటు జర్కిస్తూ ఉంది. మొక్కజొన్న కోసిన తర్వాత రోజు ఇది. ఈ మడి మొత్తం కండ్లేరాము. అది అక్కడ కోసిన కుప్ప పోసారు. ఇవాళ మొత్తం 10 మంది కూలోళ్ళు వచ్చారు. 10 మంది కాదు, నాలుగు ఐదు ఆరుగురు వచ్చారు. ఐదుగురు చేత ఏర్పిస్తున్నాను మొక్కజొన్న మిషన్తో కోసిన తర్వాత రాలిపోయిన కండలు. మొత్తం మంచి మంచి సైజు కండ అంతా కిందే పడిపోయింది. మినిమం సైజు కండ ఇది. ఎంత ఇదిగా ఉందంటే కండ అంత బరువుగా ఉంది అసలు. చాలా వాటికి కింద పోయినాయి. నాకు తెలిసినంత వరకు ఒక 10 క్వింటాల కండలు కింద పోయి ఉంటాయి. మోస్తున్నాను, వాళ్ళేమో అక్కడ గోతాల్లోకి ఎత్తుతున్నారు. ఆ గోతాల్లో ఎత్తింది నేను మళ్ళీ ఈ పెద్ద గోతంలోకి ఎత్తుకొని ఇక్కడ వచ్చి కువ్వ పోస్తున్నాను. రేపు మళ్ళీ ఆ మిషన్ వచ్చి అవి అందులో వేసి ఆడించుకుంటాం. మిషన్ ఆడించే రోజు మళ్ళీ వీడియో పెడతాను. మిషన్ కోసిన తర్వాత ఇది రెండో రోజు. పొద్దున్నే కండలేరటానికి అలా పిల్లలు తీసుకొని వచ్చాను. గబగబా పని అయిపోతే మళ్ళీ మిషన్ పంపించాలి మోసిన కండలన్నీ. కండలు ఏరడానికి సగం టైం పడుతుంది. ఆ దూరంగా కనిపించే వాళ్ళు కండ్లు ఏరుతున్నారు. ఈరోజు కండ్లు మోసి మోసి దూల తీరిపోయింది. అక్కడ నిన్నటి రోజున అక్కడ కుప్ప పోసాను కరెక్ట్గా నా ఫింగర్ దగ్గర. ఇవాళ ఈ కింద పక్క అంతా ఇక్కడ కుప్ప పోసాను. అటు ఎక్కలేక తిరగలేక ఇగో ఇంకా గోతాలు అక్కడ పెండింగ్ ఉన్నాయి. ఎల్లో కలరు, ఈ బ్లూ కలర్ గోతాలు అవన్నీ మోసి ఇందులో వేయాలి. రఫ్ వచ్చేసింది. అమ్మా.
ఇక్కడ చూసి నా గోడ కూడా చొక్కా కూడా చినిగిపోయింది ఇవి మోసి మోసి. ఎలాగైనా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకేమో బట్టల మీద పడే మరకలు కనిపించవు, ఫార్మర్గా పనిచేసే వాళ్ళకేమో బట్టల మీద మరకలు కనిపిస్తాయి. వాళ్ళకి ప్రెషరు, వాళ్ళు హార్డ్ వర్క్ చేయాల్సిందే, ఫార్మర్గా ఉన్న మనము హార్డ్ వర్క్ చేయాల్సిందే. హార్డ్ వర్క్ లేనిది ఏది పని అవ్వదు. అది రేపు పొద్దున్నే మిషన్ తెచ్చుకొని ఆ కండీలన్నీ పోపించుకొని మళ్ళీ ఇంటికి చేర్చుకోవాలి. చేర్చుకొని మళ్ళా సోమవారం సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఈ కుప్పలు కొట్టే రోజు ఇంటికి రావాలి. అది సంగతి.
Tysun అయితే విత్తనం మాత్రం నెంబర్ 1గా ఉంది. ఇది ఎకరానికి 25 వచ్చింది నాకు ప్రస్తుతానికి దిగుబడి. అది దిగుబడి తగ్గిపోయింది ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల. కానీ ముందరగా వేస్తే మాత్రం మంచి దిగుబడి వచ్చింది. విత్తనం మాత్రం చాలా బాగుంది. అయితే నేనైతే రికమెండ్ చేస్తాను అందరికీ విత్తనం వేసుకోమని. చాలా మంచిగా ఉంది విత్తనం. కాకపోతే మనం ముదురుగా వేసుకోవాలంటే ఖరీఫ్లో వేసుకుంటే మంచి దిగుబడి వచ్చింది. విత్తనం వెయిట్ కూడా బాగా వస్తుంది. కండెలు కూడా చాలా పెద్దగా వస్తున్నాయి విత్తనానికి. ఈ విత్తనం అయితే ట్రై చేయండి, Tysun చాలా బాగుంది.